శ్రీమాత్రే నమః. అందరూ బాగున్నారని ఆశిస్తూ దేవీ నవరాత్రులలో ఏడవ రోజైన ఆ అమ్మవారు మహాచండీదేవిగా అవతారాన్ని ఇస్తుంది కదండి. ఆ అమ్మవారిని నేను ఇలా అలంకరించుకుని ఆరాధించుకుని పూజించుకున్నాను. ఆ జగన్మాతను ఈ దేవీ నవరాత్రులలో అమ్మవారిని అలంకరించుకుని పూజ చేసుకోవడం అనేది నా అదృష్టంగా భావిస్తున్నానండి. ఆ జగన్మాత ఆ అవకాశాన్ని నాకు ఇచ్చినందుకు నాకు చాలా ఆనందంగా సంతోషంగా ఉంది. ఇంకా నాలుగు రోజులు ఆ అమ్మవారు ఏ ఆటంకాలు లేకుండా ఆ అమ్మవారి పూజని అవతారాలన్నీ అలంకరించుకుని పూజించుకునే అదృష్టాన్ని కల్పించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఆ అమ్మవారి దీవెనలతో పాటు మీ అందరూ దీవెనలు నాకు ఉండాలి. ఆ జగన్మాతను మహాచండీదేవిగా అలంకరించుకుని ఆరాధించుకుని పూజించుకున్నాను. అష్టోత్తర శతనామావళితో ప్రతిరోజు లలితా సహస్రనామాలను పారాయణం చేసుకుంటున్నానండి. అలాగే మా గ్రామంలో జరిగే అభిషేకాన్ని కూడా మీకు చూపిస్తున్నాను కదా. ఆ అమ్మవారి దర్శనం, స్వామివారి అభిషేకం, కుంకుమార్చన ఇవన్నీ చూసి తరిస్తారని కోరుకుంటున్నానండి. ఇంకా ఎనిమిదవ రోజు పూజా వీడియో మీ ముందు ఉంటుంది. ఈ దేవీ నవరాత్రులలో ఏ ఆటంకం లేకుండా ఆ అమ్మవారు నాతో ఇలా అలంకరించుకుని పూజ చేసుకునే అదృష్టాన్ని కలిగించిందని మనస్ఫూర్తిగా భావిస్తున్నాను. శమీ వృక్షం దగ్గర పూజ, ఇంట్లో దీపారాధన, నైవేద్యాలు, గుడి వద్దర అమ్మవారి అర్చన, స్వామివారి అభిషేకాన్ని చూసుకునే అదృష్టాన్ని కలిగించిందండి ఈ సంవత్సరం నాకు. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.